హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to lakkys world. ఈరోజైతే నేను కోడిగుడ్లతో ఉక్కురు చేద్దామని అనుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ మాత్రం చేయడం మర్చిపోవద్దండి. అలాగే ఇదైతే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసేయండి. ఇకపోతే వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు కోసుకున్నాం కదండి, ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ ఆయిల్ వేడెక్కింది. అందులో ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి వీటిని కూడా వేసేసుకుంటున్నాను. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యే వరకు మనం కలుపుకోవాలండి. మంచిగా నీట్గా కలుపుకోవాలి. ఇవన్నీ తొందరగా ఫ్రై అవ్వాలంటే పసుపు, కొంచెం ఉప్పు వేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు మూత పెట్టి కొంచెం సేపు ఉంచిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకున్నట్లయితే ఉల్లిపాయలు మంచిగా వేగిపోయాయండి. ఇప్పుడైతే టమాటాలు వేసేసుకున్నాను. టమాటాలు వేసుకుని కొద్దిగా పసుపు వేసి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక ఒక రెండు మూడు రెండు నిమిషాల పాటు టమాటాలు మగ్గనిచ్చి మూత తీసేసుకుంటే మంచిగా మగ్గిపోతాయండి. ఈ టమాటాలు కుక్ అయిపోయాయి కదా, ఇప్పుడైతే గుడ్లు పగలగొట్టుకుని అందులో వేసేసుకోవడమే. గుడ్లు పగలగొట్టుకుని వేసేసుకొని మూత పెట్టేయాలండి, వెంటనే కలపకూడదు. మూత పెట్టేసుకొని కాసేపు అయిన తర్వాత మూత తీసేసుకుంటే మంచిగా గుడ్లు కూడా ఆమ్లెట్లా అవుతాయండి. ఇప్పుడు కొద్దిగా కారం రుచికి సరిపడంత వేసుకొని దేనికి దీంట్లో గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ ఏది ఉంటే అది వేసుకోండి. వేసుకొని మంచిగా కలుపుకున్నట్లయితే ఉక్కురు అనేది రెడీ అయిపోతుంది. మేమైతే ఉక్కురు అంటాం, మీరు మీ ప్లేస్లో ఏమంటారో కామెంట్ చేయండి. Please do subscribe. Thanks for watching.